Hi friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే మనకు కొత్త రేషన్ కార్డులకు సంబంధించి, అలాగే మనకు ఏపీలో మనకేంటంటే ప్రతి ఒక్క మహిళకు సంబంధించి ఈ ఈ ఒక్కటి ఉంటే కనుక ప్రతి నెల పదిహేను వందల రూపాయలు అయితే వేయబోతున్నారండి. అయితే మనకు ఏ ఒక్కటి ఉండాలి ఏంటి దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. అలాగే ఈసారి డ్వాక్రా మహిళలు కూడా ఈ పదిహేను వేల పదిహేను వందల రూపాయలు అయితే రాబోతున్నాయి. సో దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు, ఇన్ఫర్మేషన్ మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసుకోండి. మన ఛానల్ను ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూస్తుంటే కనుక వెంటనే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. మన యొక్క ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్కి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా కంపల్సరీగా మీకు తెలియజేస్తూ ఉంటానండి. ఇక వివరాల్లోకి అయితే వెళ్దాము. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్ నూతన గవర్నమెంట్ అయితే మనకేంటంటే మనకు కొత్త పథకాలను అయితే తీసుకొచ్చారండి. అయితే ఈ పథకాల ద్వారా మహిళలకు సంబంధించి ముఖ్యంగా ప్రతి నెల పదిహేను వందల రూపాయలు అయితే వేయబోతున్నారు. అయితే దీనికన్నా ముందు మనకు ఈ కొత్త రేషన్ కార్డులకు సంబంధించి అయితే తెలుసుకుందామండి. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది ఏంటంటే పెళ్ళిళ్ళు చేసుకుని సో వారికి రేషన్ కార్డులు లేని పరిస్థితులు అయితే ఉన్నారు. అయితే అలాంటి వాళ్ళందరికీ సంబంధించి కొత్త రేషన్ కార్డులకు సంబంధించి మాకు ఎప్పుడు విడుదల చేస్తారు ఏంటి అని చెప్పేసి చాలామంది అయితే వెయిట్ చేస్తున్నారండి. అయితే ఈ కొత్త రేషన్ కార్డులకు సంబంధించి కూడా అయితే మనకు ప్రభుత్వం అయితే త్వరలో అయితే విడుదల చేస్తారు. అయితే మన యొక్క సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే మనకు తొమ్మిదో తేదీన మనకు అమరావతి కా ప్రదేశం నుండి అయితే మనకు ఈ ప్రమాణ స్వీకారం అయితే చేస్తారు. కాబట్టి ఆఫ్టర్ ఈ ప్రమాణ స్వీకారం అయిన తర్వాత మనకు ఈ కొత్త రేషన్ కార్డులకు సంబంధించి కూడా ప్రభుత్వం అయితే విడుదల చేసే యోచనలో అయితే ఉంది. అయితే దీనికి సంబంధించి ఆల్మోస్ట్ అయితే ప్రభుత్వం అయితే మనకు మనకు కొన్ని పథకాలను కూడా అయితే ఇచ్చారండి. అయితే మనకు ప్రతి మహిళకు ప్రతి నెల ఈ పదిహేను వందల రూపాయలు అయితే రాబోతున్నాయండి. అయితే మనం చూసుకున్నట్లయితే ఈ మహిళలకు తప్పనిసరిగా ఏమేమి ఉంటే వీరికి పదిహేను వందలు వస్తాయి. అలాగే ఈ పథకాలకు సంబంధించి డ్వాక్రా మహిళలు ఎంతవరకు లబ్ధి పొందవచ్చు దానికి సంబంధించి కూడా మీకు తెలియజేస్తానండి. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి ముఖ్యంగా చూసుకున్నట్లయితే మన యొక్క ఏపీ ప్రభుత్వం అయితే కొన్ని కొత్త పథకాలను అయితే తీసుకొచ్చారండి. అయితే ఆ కొత్త పథకాల్లో మనకేంటంటే మహిళలకు సంబంధించి ప్రతి నెల పదిహేను వందల రూపాయలు వారి యొక్క బ్యాంకు ఖాతాకైతే వేయడం అయితే జరుగుతుంది. అయితే దీనికి సంబంధించి మనకు తప్పనిసరిగా ఉండవలసింది మన యొక్క రేషన్ కార్డు అనేది కంపల్సరీగా అయితే ఉండాలి. రేషన్ కార్డుతో పాటుగా మనకు ఉండవలసింది ఆధార్ కార్డు అనేది ఉండాలి. అలాగే మనకు బ్యాంక్ అకౌంట్ అనేది కలిగి ఉండాలండి. సో ఇవన్నీ ఉంటేనే మనకు ఈ పదిహేను వందల రూపాయలు అయితే మనకైతే రావడం అయితే జరుగుతుంది. అయితే మనకు వయసు పరంగా చూసుకున్నట్లయితే ప్రతి ఒక్క మహిళ పద్దెనిమిది సంవత్సరాలు వయసు అనేది కలిగి ఉండాలి. పద్దెనిమిది సంవత్సరాల కన్నా పైన వయసు కలిగి ఉంటేనే మీకు ఈ పదిహేను వందల రూపాయలు మీకైతే రావడం అయితే జరుగుతుంది. ఒకవేళ మీరు ఈ పద్దెనిమిది సంవత్సరాల వయసు కలిగి ఉండకపోతే మీరు ఈ పథకానికి సంబంధించి అనర్హులు. పద్దెనిమిది సంవత్సరాల వయసు ఏళ్ళు నిండిన వాళ్ళకు మాత్రమే ఈ పథకానికి సంబంధించిన పదిహేను వందలు అయితే ఇస్తారు. అలాగే అలాగే మనకు ఇక డ్వాక్రా మహిళలకు సంబంధించి చూసుకున్నట్లయితే డ్వాక్రా గ్రూపుల్లో మహిళలు కూడా చాలామంది పద్దెనిమిది సంవత్సరాలు నిండి ఉంటారు. ఇక వీరు కూడా అర్హులా లేదా అంటే కనుక అర్హులేనండి. మన యొక్క ఏపీ ప్రభుత్వం ఇప్పుడు ఏదైతే నూతనంగా ఏర్పడినటువంటి ఏపీ ప్రభుత్వం అయితే మనకు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రతి ఒక్క మహిళలకు వీరికి వారికి కాకుండా పద్దెనిమిది సంవత్సరాలు ఎవరైతే కలిగి ఉంటారో అలాంటి వాళ్ళందరికీ ఈ పదిహేను వందల రూపాయలు ఏవైతే ఉన్నాయో వారికి చెందే విధంగా అయితే మనకు ఈ పథకాన్ని అయితే విడుదల చేయబోతున్నారండి. అయితే ఈ పథకానికి సంబంధించి ముఖ్యంగా మీరు వా డాక్యుమెంట్స్ అనేవి మనకు ప్రతి పథకానికి సంబంధించి మనం అప్లై చేసుకోవాలంటే కూడా మనకు కావాల్సిన డాక్యుమెంట్స్ మీకు ఆల్రెడీ తెలిసిందే. మనకు రేషన్ కార్డు ఉండాలి, ప్లస్ ఏంటంటే మనకు ఆధార్ కార్డు ఉండాలి, ప్లస్ ఏంటంటే మనకు ఏవైతే మనకు ఈ ఇన్కమ్ క్యాష్ సర్టిఫికేట్స్ ఇది ఆటోమేటిక్గా ఉండాల్సి అయితే ఉంటుంది. దీనికి సంబంధించి ప్రభుత్వం అయితే విడుదల చేస్తారు ఏమేమి ఉండాలి ఏంటి అనేది. అలాగే మనకు ప్రభుత్వం ఏంటంటే ఇప్పుడు ఒకవేళ కొత్త రేషన్ కార్డులు లేకపోతే మేము ఎలా అప్లై చేసుకోవాలని చెప్పేసి చాలామందికి ఒక డౌట్ అయితే ఉంటుందండి. అయితే దీనికి సంబంధించి కూడా ప్రభుత్వం ఏదో ఒక మనకు రూల్స్ అనేది రిలీజ్ చేస్తారు. అయితే మనకు కొత్త రేషన్ కార్డులకు సంబంధించి కూడా అయితే చర్చలు అయితే జరుగుతున్నాయి. అయితే దీనికి సంబంధించి కొత్త రేషన్ కార్డులు ఎవరైతే అప్లై చేసుకోవాలని చెప్పేసి వెయిట్ చేస్తున్నారో అలాంటి వాళ్ళకు కూడా ఏంటంటే కొత్త రేషన్ కార్డులకు సంబంధించి మనకి ఏంటంటే మనకు ఈ మనకు ఏదైతే ప్రమాణ స్వీకారం చేస్తారో ప్రమాణ స్వీకారం తరువాత మనకు దీనికి సంబంధించి మనకు అప్డేట్ అయితే వస్తుందండి. సో ఈ విధంగా ఏంటంటే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ పథకాన్ని అయితే తీసుకొని వస్తున్నారు. మహిళలకు సంబంధించి ప్రతి నెల పదిహేను వందల రూపాయలు మీ యొక్క బ్యాంకు ఖాతాల్లోనే ఎవరి ప్రమేయం లేకుండా ఎవరి దగ్గర కూడా మీరు వెళ్ళి తీసుకోకుండా డైరెక్ట్గా ఈ పదిహేను వందల రూపాయలు అయితే డైరెక్ట్గా బ్యాంకు ఖాతాల్లో అయితే జమ అయ్యే విధంగా అయితే ఏపీ ప్రభుత్వం అయితే చర్యలు అయితే తీసుకుంటున్నారండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఏపీకి సంబంధించి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకోవాలంటే ప్రతి ఒక్కరూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానండి. మన యొక్క ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ నుండి ఎలాంటి ఇన్ఫర్మేషన్ కంపల్సరీగా తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.